అందరికీ నమస్తే అండి. ఈరోజైతే మామిడికాయ పచ్చడి పెడుతున్నామండి. చెట్టు మీద కాయలతోటి అవి తీసుకొచ్చి నానబెట్టి తొడియాలు తీసి కట్ చేయించుకొని తీసుకొచ్చిన ముక్కలండి. ఇప్పుడు ఈ ముక్కల్ని మనము ఎలా తూడ్చుకోవాలి, దీని మీద సన్న రేకులాగా ఉంటుందండి, అది ఎలా తీయాలి అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. మనకి ఇలా వాళ్ళు కట్ చేసినప్పుడు ముక్క అనేది ఇలా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఉన్న మనము జీడి అలాంటిది ఇలా తూడ్చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి ఇలా జీడి అనేది ఒక లాంటి సన్న రేకు లాంటిది దీని మీదే ఉండిపోతుందండి. ఇదేమో జీడి తాలూకా పొట్టు అనమాట. చూడండి, ఇలా ఒక రేకు ఉంటుంది సన్నది, చూపిస్తాను. ఇలా టెంక నుండి ఈ రేకు అనేది వేరు చేయాలి. ఈ రేకు తీయకపోతే పచ్చడంతా అదేమవుతుందంటే కొంచెం నూనె, ఉప్పు, కారం అన్నీ పట్టే టైంలో ఈ రేకు అనేది ఊడి పచ్చడి నిండా ఉంటుంది. ఇదేమో మనకి తింటుంటే ఇంకా తీసుకొని తినాల్సి వస్తుందండి. ఇలా ఒక సన్న రేకులాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా తూడ్చేసుకోవాలి. తూడ్చుకొని ఇలా ముక్కల్ని మనం వేరు చేసుకోవాలండి. ఇంకొకటి కూడా చూపిస్తాను. ఇలా మనము నీట్గా తూడ్చుకోవాలి, ఎక్కడ ఏమి పుల్లలు లేకుండా ఇలా నీట్గా తూడ్చుకోవాలి. ఇలా కొట్టించుకోవాలండి ముక్కలు అనేవి. మనం ఎవరు తినే అంత సైజు వాళ్ళు కొట్టించుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు మంచిగా నిలవ ఉంటుందన్నమాట.